ఏదైనా కానివ్వండి, అది కష్టమో సుఖమో వాటెవర్ it is, మనం చేసుకున్న దానివల్ల మనకు కలుగుతుంది. ఇలా అనుకోగలిగితే తను తట్టుకోగలుగుతాడు. ఇది రామచంద్రుడు మనకి చూపించినటువంటి ఒక గొప్ప పాఠం అండి. ఆయన మనకి నేర్పినటువంటి ఒక గొప్ప పాఠం. ఇలాంటి ఎన్నో సన్నివేశాలు మనకి రాముడిలో కనిపిస్తాయి. ఎన్నెన్నో సందర్భాల్లో తను అప్పుడప్పుడు తట్టుకోలేక దానికి బానిసైపోయాడు. కానీ వెంటనే ఎవడో ఒకడు సజెస్ట్ చేయగానే టక్మని మళ్ళీ తన స్వస్థత చేకూర్చుకుని మళ్ళీ ఒక్కసారి వెనక్కి వచ్చి I'm sorry, it's not their mistake, it's my mistake. మనకి సీతమ్మ దగ్గర కనిపిస్తుందండి, భరతుడి దగ్గర కనిపిస్తుంది ఇట్లాంటి సన్నివేశం. లంకలో హనుమంతుడు సీతమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు రాముడి దగ్గరించి నేను వచ్చాను అని విశ్వాసం కలిగించాడు హనుమంతుడు. కలిగించగానే సీతమ్మ అడిగిందండి, రాముడు బాగున్నాడు, 10 ఏళ్ళైంది నేను వచ్చి ఇక్కడ పడి, కనీసం ఇప్పటిదాకా నన్ను పట్టించుకోను కూడా పట్టించుకోలే. రాముడు అంతే, లక్ష్మణుడు అంతే, ఇద్దరూ సమర్థులే, కానీ ఏం చేస్తా, నా కర్మ ఇలా కాలింది అలాంటి వాళ్ళని పట్టుకున్నందువల్ల అన్నట్టుగా మాట్లాడిందండి. మొట్టమొదట్లో సీతమ్మకి ఆ ఆవేశం వచ్చేసినప్పుడు అలా అనేసింది. కానీ వెంటనే తెలుసుకుందండి, ఇది రాముడి తప్పు కాదు, లక్ష్మణుడి తప్పు కాదు. మమైవ దుష్కృతం కించిత్ మహదస్తి న సంశయ. రాముడి తప్పు కాదు, నేను చేసినటువంటి లోపం వల్లనే నాకు ఈ కష్టం వచ్చింది తప్ప ఇందులో రాముడికి లక్ష్మణుడికి బాధ్యత లేదు సుమా డిక్లేర్ చేసిందండి. అలా డిక్లేర్ చేసింది కనుకనే రాముడు అక్కడికి రాగలిగాడండి. తర్వాత ఇదంతా నీ తప్పే, చూస్తూ కూర్చున్నావు నన్ను రావణాసురుడు ఎత్తుకుపోతుంటే అని అందనుకోండి, ప్రాబబ్లీ రాముడు వచ్చిండేవాడు కాడేమో అని మనకు తెలియదు. కానీ మనిషిగా ఎట్లా ఉండాలో మనకి నేర్పిందండి. భరతుడి సంగతి మీ అందరికీ తెలుసును కదా. పాపం భరతుడు రాముడు అడవికి వెళ్ళడానికి కారణమయ్యాడు. ఎందుకంటే కైకమ్మ భరతుడికి 14 ఏళ్ళు రాజ్యం, రాముడికి 14 ఏళ్ళు వనవాసం అని కోరింది. నిజానికి ఆ విషయం భరతుడికైతే తెలియదు, ఎందుకంటే ఈయన ఎక్కడో దూరంగా మేనమామ గారింట్లో ఉన్నాడు ఆయన. రాముడు అడవికి వెళ్ళిపోయిన తర్వాత దశరథ చక్రవర్తి 7 రోజుల్లో చనిపోయాడు. చనిపోయిన వెంటనే మంత్రులంతా కూడా కబురు చేశారు భరతుడిని అర్జెంటుగా రమ్మని. వెళ్ళి కబురు చేస్తే భరతుడిని తీసుకొచ్చారు.
భరతుడు రాజ్యంలోకి రాగానే చూశాడు, అక్కడ అంత శ్మశానంలా కనిపిస్తోంది, ఎక్కడ ఎక్కడ ఆనందం లేదు, పొంగులు. ఇదివరకు ఇప్పుడు అయోధ్య నగరం అంటే కళకళ కళకళ ఆడుతూ ఉండేది ఎప్పుడు కూడాను. అలాంటిది ఇప్పుడు ఈవేళ తను తిరిగి వచ్చేటప్పుడు చూస్తే ఎక్కడ చూసినా ఆ శ్మశాన వాతావరణం, ఎక్కడ చూసినా అది శుభ్రం లేదు, శుచి లేదు. ఎందుకంటే అప్పటికి సుమారుగా 7 + 4 11 రోజులుగా ఆవిడకి తిండి తిప్పలే. ఎందుకంటే శవం ఊళ్ళోనే పడుందండి రాజుగారు, ఇంకా సంస్కారం కాలే, ఇంకా దాన్ని ఆయిల్ బాక్సులో పెట్టారు. దాన్ని ఎలా రక్షించాలి కదా బాడీని, అంచేత బాడీని అలా రక్షిస్తూ కూర్చున్నారు అంతాను. ఊరు తుడిచేవాళ్ళు లేడండి, రోడ్లు క్లీన్ చేసేవాళ్ళు లేడు, అంతా వాతావరణం భయానకంగా ఉంది. ఏమిటి ఇలా ఉంది అనుకుంటూ నేరుగా అమ్మగారి దగ్గరికి వెళ్ళాడు, కౌసల్య కైకమ్మ దగ్గరికి. వెళ్ళేటప్పటికీ ఆవిడ్ని చూస్తే ఆవిడ ఆకారం కూడా అలానే ఉంది. అమ్మా ఏ నాన్నేరి అని అడిగాడండి ఆయన. అడిగితే ఏ తల్లి అని ఏం చెప్తున్నాండి? కానీ కైకమ్మ ఏం చెప్పిందో తెలిసినా, నాయన పుట్టిన ప్రతివాడికి ఏ గతి తప్పదో మీ నాన్నకి అదే గతేయా. కైక తన భర్త గారి యొక్క మరణ వార్త తన కొడుక్కి చెప్తోందండి. ఎంత ప్యాసివ్గానో, పుట్టిన ప్రతివాడికి ఏ గతి తప్పదో మీ నాన్నగారికి అదే గతి పట్టిందాయా హా అన్నాడు. పాపం పడిపోయాడు. వెంటనే ఆవిడేమందో తెలుసునండి, ఏమో రాజు కావలసిన వాడవయా, అంతలా మరీ బొత్తిగా దిగులు చెందకూడదు లేలే అని. దాంతో పుండు మీద కారం చల్లినట్టు అయిందండి. నన్ను రాజు అంటుందండి ఈవిడే, నన్ను రాజు అంటుందండి. రాజు దశరథుడు. ఒకవేళ దశరథుడు కాకపోతే రామచంద్రుడు కావాలి, కుటుంబంలో పెద్దవాడు కదా రాజు అంటే. తను కాదు రాజు. అమ్మా ఏమైంది నాన్నగారికి అని అడిగాడు ఆయన. అడిగితే చెప్పేసింది ఇలాగ తండ్రి గారు వెళ్ళిపోయాడా. మరి తండ్రి గారు వెళ్ళిపోతే ఎందుకు వెళ్ళిపోయాడమ్మా, ఏమంటూ వెళ్ళిపోయాడమ్మా అంటే రామా రామా అంటూ వెళ్ళిపోయాడా అంటే రాముడు లేడా ఏమిటి? లేడు కదా, అడవికి వెళ్ళాడు కదా. అడవికి పంపించారా? ఎందుకు పంపించారా? తప్పు చేశాడా రాముడు? షప్ నోర్మోయ్. అదేంటమ్మా రాముడు తప్పు చేస్తాడా? నీకేం బుద్ధి ఉందే అడగడానికి అలాగా? రాముడు తప్పు చేసేవట, మరి రాముడు ఎందుకు పంపించారు అడవికి? నేనే నీకోసమని అడిగానా, నీకు రాజ్యం ఇమ్మందామని నేను అడిగాను, అడవికి నేనే పంపించాను, ఆయన అడవికి వెళ్ళాడు, ఈయన తట్టుకోలేక ప్రాణం పోయింది, ఇప్పుడు నువ్వే రాజువి అంది. ఇంకా భరతుడికి తట్టుకోలేకపోయాడు. వెంటనే కత్తి తీసి తల్లి యొక్క తలని కట్ చేసేద్దామని అనుకున్నాడు. అప్పుడే అక్కడే శత్రుఘ్నుడు వచ్చి పట్టుకున్నాడు.
ఆగాడు.